ఇంటి ప్లాన్ ఇంటి ప్లాన్ రెడీ అయిన తర్వాత ఆటోకాడ్లో ఇట్లా ఇంటి ప్లాన్ వస్తుందండి మీకు. ఇంటి ప్లాన్ ప్రకారము డైరెక్షన్లు అన్నీ ఉంటాయండి దీంట్లోనే మీకు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అని చెప్పేసి అన్ని డైరెక్షన్లు ఉంటాయి. దాంతోపాటు ప్రతి రూము కొలత తీసుకుంటాము. Main bedroom, child bedroom, hall, dining hall, kitchen, ఇట్లా మెట్లు, టాయిలెట్స్, ఎంట్రన్స్ అన్నీ ప్రతిదీ ప్రతిదీ తీసుకుంటామండి. ప్రతిదీ తీసుకున్న తర్వాత మేము దాన్ని జోన్ వైజ్గా విభజిస్తామండి. పదహారు జోన్స్ విభజించేసేసిన తర్వాత అది ఆటోకాడ్లో చూపిస్తాను నేను మీకు. దాని ద్వారా చూసిన తర్వాత మేము ఆరా స్కానర్ అని మా దగ్గర ఉంటుందండి. ఆరా స్కానర్తో చెక్ చేస్తాము, ఏ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందండి, ఏ జోన్లో ఏ ప్రాబ్లం ఉంది, బెడ్రూమ్లో ఉందా, మెయిన్ బెడ్రూమ్లో ఉందా, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉందా, హాల్లో ప్రాబ్లం ఉందా, ఎక్కడ ఉంది, ఎక్కడ ఏ వస్తువులు పెట్టారు, వస్తువులు ఏమైనా పెట్టకుండా పెట్టారా అనేవి మొత్తం చెక్ చేస్తామండి. ఆ చెక్ చేసిన తర్వాత రెమెడీస్ అనేవి మేము వచ్చరికి ఎక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎక్కడ మేము కన్స్ట్రక్షన్ని డ్యామేజ్ చేయము, కోల్చము, పగలగొట్టమండి. మేము వచ్చరికి అరోమా ఆయిల్స్ అని చెప్పేసి అరోమా ద్వారా మేము రెమెడీస్ చేస్తామండి వాస్తులో. ఇది మా స్పెషల్ అండి ఇది. అది ఎట్లా చూపిస్తాను అనేది ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తా, డెమో చూపిస్తానండి. అరోమా ఆయిల్స్తో వాస్తు ఎట్లా చేస్తారు, అరోమా ఆయిల్స్ వారి అరోమా ఆయిల్స్ వాడేసి ఇంట్లో ఉన్న ఎనర్జీస్ ఎట్లా పెంచుతాము అనేది నేను మీకు చూపిస్తానండి. అరోమా ఆయిల్స్ అనేవి ఎట్లా ఉంటాయి, ఏంటి, ఏ విధంగా చేస్తుంది అనేది చూపిస్తాను మీకు.